Hi friends, welcome to my channel Sumathi P mini vlogs. ఆ రోజు నెక్స్ట్ వీడియో ఎక్కడికి వెళ్తున్నాము నెక్స్ట్ వీడియోలో చూడండి అన్నాను కదండి. ఇదేనండి కొమరెల్లి మల్లన్న టెంపుల్కి వెళ్తున్నాము. సో ఆ రోజు వర్షం పడుతూ ఆగిపోయాము కదా. సో వర్షం కొంచెం తగ్గింది. తగ్గిన తర్వాత మళ్ళీ ఇంకా బయలుదేరిపోయాము. సో వర్షం పడ్డ తర్వాత చూడండి క్లైమేట్ ఎంత బాగుందో, అంటే గ్రీనరీగా చాలా బాగా అనిపించింది కదా. సో మనమైతే ఇంకా ఊరికి దగ్గరలో ఉన్నాంలేండి, దగ్గరే సిద్దిపేట నుంచి కొమరెల్లి దగ్గరే అన్నమాట. సో కమాన్ వచ్చేసింది చూసారు కదా, ఈ కమాన్ నుంచి లోపలికి వెళ్ళాలన్నమాట. అక్కడ నుంచి ఒక 10 కిలోమీటర్స్ బిలోనే ఉంటుంది, పెద్ద దూరం ఏమి ఉండదు. సరే అని చెప్పేసి ఇంక ఊర్లోకి ఎంటర్ అయ్యామండి. కొంచెం దూరం వెళ్తానే మళ్ళీ ఫుల్ వర్షం. ఇంకేం చేస్తాం, మళ్ళీ ఇంకొక సైడ్ కార్ ఆపుకొని కొంచెం సేపు ఉన్నాము. సర్లే అని చెప్పి ఇంక ఇలాగే ఉంటానే పడతానే ఉంటుంది వర్షం అని చెప్పేసి మళ్ళీ బయలుదేరిపోయాము. ఇది రైల్వే ట్రాక్ అంట. సో ఇక్కడ లోపల నుంచి వెళ్ళాలి, పైన ట్రైన్ వెళ్తుంది, రైల్వే ట్రాక్ అది. ఇంతకుముందు ఇక్కడ ట్రైన్ వెళ్తే అటు ఇటు వెహికల్స్ ఆపేవాళ్ళంట. ఇప్పుడు ఆ సిచ్యువేషన్ లేకుండా చాలా బాగా కట్టారు ఇవన్నీ అటు ఇటు. చాలా బాగా అనిపించింది ఇది కూడా. వర్షంలోనే వెళ్తున్నాం మేమైతే. ఉదయం మంచిగానే దర్శనం అయింది, వచ్చేసాంలేండి. మల్లికార్జున స్వామి దేవస్థానంకు దారి అని ఉంది కదా, సో గుడి దగ్గరికి అయితే వచ్చేసాము ఆల్మోస్ట్. ఇక్కడ ఒక కమాన్ వస్తుంది చూడండి, కమాన్ దగ్గర నుంచి ఇంకా లోపలికి వెళ్ళిపోవడమే. వర్షం పడుతూనే ఉంది. వచ్చేసాము లోపలికి. ఇంకా మేము ఇక్కడ పక్కన పార్కింగ్ ఏరియా ఉంది, ఆ పార్కింగ్ ఏరియాలో కారు పెట్టుకొని ఇంకా దర్శనం దగ్గరికి వెళ్ళిపోయామండి. పాపం వీళ్ళు ఎవరో పరిగెడుతున్నారు వర్షం ఎక్కువైందని. ఏంటో ఈ వర్షంలోనే దర్శనం, స్వామివారి దర్శనం ఎలా చేసుకోవాలనిపించింది. అప్పుడు టైం అయిందిలే, 3 అవుతుంది. ఇంకా వచ్చేసామండి గుడి దగ్గరికి. పాపం షాపులు అందరూ క్లోజ్ చేసుకున్నారు, పట్టలు కప్పుకున్నారు తడిసిపోకుండా. అప్పుడే దర్శనానికి కూడా ఇంకా అందరూ వస్తూ ఉన్నారు. సో మనం వీక్ డేస్లో వెళ్ళాం కాబట్టి పబ్లిక్ ఏం పెద్దగా ఏం లేరు. మా వారు చూడండి వర్షం పడి పాపం తుడుచుకుంటున్నారు. కింద అంత వర్షం పడి అంతా అలా అదోలా ఉందన్నమాట, తడిసిపోయి అంత కచ్చట కచ్చటగా ఉంది. పబ్లిక్ ఇంకా వెయిట్ చేస్తున్నారు. 3 o'clock దర్శనం అనమాట. సో అందరూ వెయిట్ చేస్తూ ఉన్నారు. మేము ఇంకా దర్శనానికి స్టార్ట్ అయ్యామండి. ఇక్కడ కొండ పక్కనే ఉంటుంది ఆ క్యూ దారి. అండ్ స్వామివారు కూడా కొండలోనే ఉంటాడు. చాలా బాగా అనిపించింది మాకు. మీకు పిక్ కూడా పెడతాను దర్శనం అయిన తర్వాత చూడండి. సరే అని ఇంక దర్శనం చేసుకొని బయటకు వచ్చామండి. ఇది చూసారా, ఇక్కడ ఏదో చెట్టు చుట్టూ తిరిగి ఆ దండలు వేసి మొక్కుకొని అండ్ దర్శనానికి వెళ్ళాలంట. మాకు ఆ విషయం తెలియదు, దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత తెలిసింది. సరే అని చెప్పేసి మేమైతే ఆ దండలు తీసుకొని ఆ చెట్టు చుట్టూ తిరిగి అండ్ మొక్కుకొని ఆ దండలు వేసి బయలుదేరి వచ్చేసామన్నమాట. మాకు ఆ విషయం తెలియదు కదా, మేము ఊరికే జస్ట్ మా పిల్లలు చూడండి దండలు <laughs> మంచిగా అనిపించింది నాకు. అక్కడ స్వామివారు బంగారు మీసాలతో ఉంటాడండి. పసుపే అక్కడ మెయిన్, అందరికీ పసుపే బొట్టుగా పెడతారు. చాలా బాగా అనిపించిందండి మాకైతే. దర్శనం చాలా బాగా అయింది. అందరూ పసుపు కొని స్వామివారికి ఇస్తూ ఉంటారు. అక్కడ బంగారు మీసాలు పసుపే అన్నమాట. చాలా బాగుంటది. దర్శనం చేసేసుకోండి. ఇక్కడ ఇంక వచ్చేసాం. దర్శనం అయిపోయి బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ పార్కింగ్ దగ్గర ఈ క్లైమేట్ చాలా బాగుందండి, అందుకనే తీసాను. మేము వచ్చేసరికి వర్షం కూడా అయిపోయింది. 4:30 అలా అయింది టైము. చాలా బాగా అనిపించింది. సరే అని చెప్పేసి ఇంకా బయలుదేరిపోయామండి. ఈ విధంగా ఈరోజు వేములవాడ రాజన్న అండ్ కొమరవెల్లి మల్లన్న దర్శనాలు చక్కగా అయిపోయింది. మీకైతే ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. Thank you so much. Thanks for watching. Please like, share, subscribe చేసుకోండి. బాయ్.